హాయ్ హలో అందరికీ నమస్కారం. హాయ్ అండి, చాలా రోజుల తర్వాత లైవ్ వచ్చా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ భోంచేశారా? ఎలా ఉన్నారు? అందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలు. ఈ నెల 16 అంటే నిన్నటి నుంచి ధనుర్మాసం స్టార్ట్ అయింది. అందరూ పూజ ఎలా చేసుకుంటున్నారు? కృష్ణుడికి, నారాయణమూర్తికి, అలానే ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామికి, అందరికీ హాయ్ అండి. ఎవరైనా లైవ్లో ఉంటే ప్లీజ్ లైవ్లో వచ్చేయండి. హాయ్ హలో అందరికీ, చాలా రోజుల తర్వాత లైవ్లో పెట్టాను. హాయ్, ఎవరైనా ఫస్ట్ టైం మనం వీడియో వాచ్ చేస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. Please subscribe. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాదాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశవనాదాయ గోవిందాయ నమో నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరూ భోజనం చేశారా?